ఇక ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో మందుపాతర పేలి 5 జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులను లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు మందుపాతర అమర్చారు. బీజాపూర్ జిల్లా తెర్రం పోలీస్ స్టేషన్ పరిధిలోని గూడెం అటవీ ప్రాంతంలో ఘటన జరిగింది. ఇక ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో మందుపాతర పేలి 5 జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులను లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు మందుపాతర అమర్చారు. బీజాపూర్ జిల్లా తెర్రం పోలీస్ స్టేషన్ పరిధిలోని గూడెం అటవీ ప్రాంతంలో ఘటన జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్.
ఎస్ సునీత, మనం చూడొచ్చు కొద్దిసేపటి కిందటనే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా తెర్రం పోలీస్ స్టేషన్ పరిధిలోని గుండం అడవి ప్రాంతంలో సిఆర్పీఎఫ్ కు సంబంధించినటువంటి 153 బెటాలియన్ కూమింగ్కి వెళ్ళింది. అయితే మావోయిస్టులు పోలీసులను లక్ష్యం చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అక్కడ కూమింగ్ చేస్తున్న నేపథ్యంలో ఆ గమనించినటువంటి మావోయిస్టులు ఒక్కసారిగా మందు పాత్ర పేల్చారు. ఐఈడి పేల్చడంతో కూడా ఐదుగురికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. దీంట్లో ఒక ఇన్స్పెక్టర్ కూడా ఉన్నట్టుగా పోలీసులు అయితే గుర్తించినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఇన్స్పెక్టర్ తో సహా ఐదుగురు జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి. వీళ్ళందరినీ కూడా ప్రస్తుతానికైతే బీజాపూర్ ఆసుపత్రికి తరలించారు జిల్లా హెడ్ క్వార్టర్ కి. అయితే పరిస్థితి విషమంగా ఉండడంతో కూడా ఆ రాయపూర్ ఆ రాజధానికి పంపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే హెలికాప్టర్ ను కూడా ఆ బీజాపూర్ హాస్పిటల్ దగ్గరికి అయితే తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే మావోయిస్టు గత కొద్ది కాలంగా ఆ మాటు వేసినటువంటి పరిస్థితి కాబట్టి, ఎందుకంటే వరుసగా జరుగుతున్నటువంటి దాడుల్లో తీవ్రంగా మావోయిస్టులు నష్టపోతున్నారు. ఎన్కౌంటర్ లో పదుల సంఖ్యలో కూడా ఆ మావోయిస్టులు చనిపోతున్న నేపథ్యంలో పోలీసుల్ని లక్ష్యం చేసుకుని ఖచ్చితంగా వాళ్ళు వస్తున్న సమాచారాన్ని ముందుగానే గమనించుకొని పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతంలో ఎక్కడైతే పోలీసులు అడవి ప్రాంతంలో కూంబింగ్ నిర్వహిస్తున్నారో ఆ ప్రాంతంలో ముందుగానే ఆ ఐఈడి బాంబులు అయితే అమర్చుతున్న పరిస్థితి కనపడుతుంది. ఒక్కసారిగా ఎప్పుడైతే వాళ్ళు కూంబింగ్ ప్రారంభించారో దట్టమైన అడవి ప్రాంతాల్లోకి వెళ్లడంతో కూడా ఒక్కసారిగా ఐఈడి బాంబులు అయితే పేల్చారని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీ చెప్పాడు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఐదుగురికి అయితే తీవ్ర గాయాలని చెప్పిస్తున్నారు. వాళ్ళకి సీరియస్ గా ఉందని కూడా చెప్తున్న పరిస్థితి కాబడుతుంది. అయితే దాదాపుగా వందల సంఖ్యలో కూడా ఈ కూంబింగ్ నిర్వహిస్తున్నారు సిఆర్పీఎఫ్ సంబంధించిన బెటాలియన్. అయితే వరుసగా ఒకే దగ్గర గుంపుగా లేరు, ఆ క్యూ కట్టుకుంటా లైన్ గా పోయి డివైడ్ డివైడ్ గా పోతున్నాయి. ఐదుగురు తీవ్ర గాయాలని, ఒకే దగ్గర ఉంటే మాత్రం ఆ తీవ్ర ప్రాణ నష్టం జరిగేదని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి సిఆర్పీఎఫ్ సంబంధించినటువంటి ఎస్పీ కూడా చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే కూంబింగ్ పోయినప్పుడు ఖచ్చితంగా ఎవరు కూడా గుంపులు గుంపులుగా పోరు, డివైడ్ డివైడ్ గా పోతారు. దాదాపుగా ఒక్కొక్క మనిషికి దాదాపుగా మనం చూసుకున్నట్లయితే 2-3 మీటర్ల గ్యాప్ తోటి వాళ్ళు కూంబింగ్ నిర్వహిస్తారు. అయితే ఈ విధంగా నిర్వహిస్తున్న ఐదుగురికి ఆ తీవ్ర గాయాలనే వాళ్ళ పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు. గుంపు గుంపుకు పోయి ఉంటే ఆ భారీ ప్రాణ నష్టం జరిగేదని చెప్పేసి కూడా అక్కడ ఉన్న సిఆర్పీఎఫ్ సంబంధించినటువంటి బెటాలియన్ కమాండో చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే మావోయిస్టులు ఆ ప్రాంతాల్లో ఉన్నారని చెప్పేసి కూడా ఇంకా ఈ మందు పాత్ర పేల్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఫైరింగ్ కూడా చేశారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంకా అదనపు బలగాలను కూడా అక్కడికి రప్పిస్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో అక్కడ మావోయిస్టులు మాటు వేశారు. అక్కడ ఉన్న సిఆర్పీఎఫ్ సంబంధించినటువంటి జవాన్లపై మందు పాత్ర పేల్చిన నేపథ్యంలో ఇంకా అదనపు బలగాలను కూడా అక్కడికైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే గాయాలైనటువంటి జవాన్లని రాయ్పూర్ అయితే పంపిస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. వాళ్ళ పరిస్థితి విషమంగా ఉంది, తీవ్ర గాయాలని చెప్పేసి అయితే పోలీసు వర్గాలు అయితే వెల్లడించిన పరిస్థితి కనపడుతుంది. Sunitha.
Right Naveen, thank you.